రాజ్యాంగం ఇక్కడ లేదు ప్రశ్నిస్తే దానికి ప్రభుత్వం మధ్య దానికి జవాబు చెప్పాలి దానికి ఆన్సర్ చేయాలి చెప్పాలి పంపిస్తామంటే ఏ చట్టం లేదు ఇంకా ఏంటంటే ఇక రెండు వేల ఇరవై ఆరు మార్చి చెప్పి మార్చిలో ఎలిద్దాం సరే ఎలియవచ్చు కాకపోతే అన్ని అతనాత యంత్రాంగాలు బలగాలు ఉన్నాయి రెండకాల అవకాశం ఉంది కర్రెగుట్లలో పద్దాకునేటువంటి అన్నీ దొరికినాయి కొంతమందిని నమ్మూరు కేసీఆర్ అయితే ఆయన తీసుకపోయి కాల్ చెప్పినటువంటి దాన్ని జుడిషియల్ ఎంక్వైరీ అయితే న్యాయ విచారణ దాచించారు ప్రభుత్వం జుడిషియల్ ఎంక్వైరీ అయితే ఏమంటా ఉంది అంటే వాళ్ళు వాస్తవాలు బయటపడ్డాయి వాళ్ళబద్ద మోసారని బయటపడ్డాయి అందుకని ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యం అప్పుతో గట్టి వాళ్ళ అన్నీ ఏ ఏ రంగంలో చూసినా పన్నునే తొమ్మిదో తారీఖు నాడు మొత్తం కార్మిక లోకం కాదు ఇరవై యాభై కోట్ల మంది దాదాపు దీనిలో పాల్గొన్నారు ఇది మన సార్వత్రిక సమయం జనరస్ రైతుల్లో పాల్గొన్నారు ఒకవైపున రైతులంతా గతంలో ఏడాది పాటలు వాళ్ళు ఏడు వందల యాభై మంది రైతులు ఫోటో పట్టుకున్నది ప్రభుత్వం మూడు నాలుగు సాగునీ చట్టాలు మూడు సాగునీ చట్టాలను తీసుకొచ్చి వాళ్ళు లోపలి సాధించాలి బట్ ఈ రకంగా అన్ని రకాలు కూడా ఈ ప్రజా ప్రజల ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తుంది మళ్ళీ ఏంటంటే ఇందిరాగాంధీ ఆయాంలో అత్యవసర పరిస్థితి పెట్టింది మేమైతే బాగా ప్రజల పక్షం ఉన్నాం లేకుంటే మేము ప్రజాస్వామ్యంలో విలువను కాపాడతామని చెప్పుకున్నా ఇలా అప్పటికే మంచి సాగుతుంది నువ్వు తీసుకుపోయి కానీ సంబరం అంటే ఏమన్నట్టే ఏ చట్టం అసలు నీకు ఏ చట్టం చెప్తుంది ఎన్కౌంటర్ పుట్టింది ఇతరుల అధికారం ఉంది కాబట్టి లేకుంటే ప్రతిపక్షాల మీద ఈడీ లేకుంటే అన్ని కూడా సిబిఐ దాడులు చేసి మన చేతులు ఉన్నటువంటి అధికారాన్ని వినియోగం చేసే పరిస్థితి వీళ్ళు అందిస్తున్నాం మతోన్మాదము మతం వినియోగం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈ రంగు అందుకనే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య శక్తులు వామపక్ష పరిశిక్ష ಯಾಸರ್ ಮಲ್ಲಿಕ್ डेमोक्रेटिक ಕಪಟಪೋರ್ ವಾನ್ ಕಾನ್ಸಿಷೆಲ್ ವಾನ್ ಬಪಡ್ ಕೋವಲ್ ಮ್ಖ್ನಿ ಸ್ವಿಚೆಲ್ ವಾನ್ ಬಪಡ್ ಕೋವಲ್ ಸಂಸದನಿಗೆ ಕರನ ತಸ್ನೋ ಮ್ಖ್ನ ಟೆಲಿಫೋನೋ ನಮಾಯ ಜಾತಿಯ ಮಾಸವರೋಡ ಉಸೈದ ತಿರ್ಮಾನಂ ತಸರಪ್ರಿನ್ ಜೀಸಿ ಈ ದೇಶೋಗುನಟೋಂಡಿ ಕೇಂದ್ರ ಪ್ರಬತ್ತ್ವ ತಿರ್ಮನಪೈನಾ ವ್ಯವಸ್ಥನೋ ಜರೂಪನಪೈನಾ ಬಡಾಟ್ಮೆಂಟ್ ಉಸೈದ ಮತೆ ರೆಸಲ್ಯೂಷನ್ ಸ್ಕೀಮಾಂಚರ್ಸನ್ ಡೈಜೆಸ್ స్థాశనం తీసుకొని దాన్ని పరిమిక్ష చేసినట్టు ఒక ఆదేశం అయితే సాగుతుందని చెప్పి తెలియకోసం ఇక మన తెలంగాణ రాష్ట్రంలో ఈ నలభై రెండు శాతం బీసీలకు వీళ్ళు ఆర్డినెన్స్ ఇవ్వడానికి ప్రయత్నించడాన్ని మేము ఆశిస్తున్నాం మంచి పరిణామమే అయితే ఏదైనా కూడా తమిళనాడు లాగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ రిజర్వేషన్ శాతాన్ని వేసే విషయంలో లారిటీగా ఉండి దీన్ని అమలు చేయాల్సిన అవసరము అందుకని దానికి విషయంలో రాష్ట్ర మొత్తం చిత్తశిద్ధి వివరిస్తుందని ఆశావాదం వ్యక్తం స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి అక్కడ నోటిఫికేషన్ ఇస్తాం సోమవారం మంగళవారం ఐదు కాలేజ్ చెప్తా ఉన్నారు అయిపోతుంది అనే పవన్లో మనం టీవీల ద్వారా పత్రికంగా అందిస్తూ ఉంది ఏదైనప్పటికీ కూడా స్థానిక సంస్థలు ఇప్పటికీ సంవత్సరం అలాగే Hati-hati, kerana kita sudah berjalan-jalan dalam jalan-jalan yang dalam